ఇట్లా గోవు ఉన్నది గాని అలాంటివేమన్నా అవి సింగిల్‌గా అలా పెట్టొచ్చా అండి? అలా సింగిల్‌గా.
ఆరాధనలో ఎప్పుడైనా అమ్మవారు ఉన్నదే పెట్టుకోవాలి.
హ్మ్. ఆ! మనం పూజ చేసాం.
పూజ చేసుకునేటప్పుడు.
మందిరంలో పెట్టుకునేటప్పుడైతే. ఉట్టిగా మనకేంటంటే షో పీస్‌లో పెట్టుకుంటారు. జస్ట్ షోకేస్‌లో పెట్టుకుంటారు పీసెస్ లాగా అలా. డెకరేటివ్ పీసెస్ లాగా పెడుతుంటారు. చిన్న చిన్న బొమ్మల్లాగా మామూలుగా పెడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఉట్టిగా కృష్ణుడిని పెట్టొచ్చా?
అప్పుడు కూడా గోవో, గోపాల బాలులో ఎవరో ఒకళ్ళు ఉండాలి ఆయనతో పాటు.
<chuckles> ఉండాలి.
<chuckles> ఒంటరిగా పాపం బోర్ కొడుతుంది కదండీ.
హ్మ్. <laughs> అలా ఉంచొద్దంటారు ఎప్పుడు గూడా.
<laughs> మనకు ఫోన్ ఉంది, ఆయన దగ్గర లేదు కదా ఎంటర్‌టైన్‌మెంట్‌కి.
<laughs> అంటే మనల్నే చూస్తూ ఉంటారు అలా అని.
<laughs>
అలాగే కొంతమంది హాల్‌లో ఎంట్రన్స్‌లో
మనం ఫోన్ చూస్తుంటే ఆయన మనల్ని చూడాలా?
<laughs> కొంతమంది హాల్‌లో ఎంట్రన్స్‌లో ఇలా కృష్ణుడివి పెడుతూ ఉంటారు.
<laughs>
అసలలా పెట్టొచ్చా ఇంట్లో?
ఎంత భగవంతుడి యొక్క స్మరణ మనకు కలగలిగితే అన్ని వైపులు భగవంతుడు ఉండాలి.
హ్మ్.
ఫోటో రూపంలోనైనా, విగ్రహ రూపంలోనైనా ఉందనుకోండి, ఎక్కడ చూసినా అరే కృష్ణుడు, ఇక్కడ కృష్ణుడు, కృష్ణుడు ఇలా చేస్తున్నాడు, కృష్ణుడు అలా చేస్తున్నాడు అని ఆ krishna స్మరణ మనకు కలుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది చాలా ముఖ్యం.
హ్మ్. హ్మ్.
మన స్క్రీన్ సేవర్‌తో నుంచి ప్రారంభం చేస్తే అన్ని చోట్ల కృష్ణుడు ఉండాలి.
ఓహ్!
అప్పుడే మనకి ఎంత కృష్ణుడిని, భగవంతుడిని చూస్తుంటే, ఎంత భగవంతుడి గురించి వింటూ ఉంటే అంత మంచి భావనలు మన లోపల కలుగుతాయి. ఆ పాజిటివ్ ఎన్వైర్న్‌మెంట్ అనేది మనకు కలుగుతుంది.
హ్మ్.